ఇవాళ ఫస్ట్ మార్చ్ సాటర్డే వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో గత ట్రేడింగ్ సెషన్ మార్కెట్ మూమెంట్స్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఒక ఇప్పుడున్న కష్టకాలంలో నష్టాల పరంపరలో ఒక ఊరటనిచ్చే అంశం, మండు వేసవిలో తర్వాత చల్లటి నీళ్లు తాగితే కొండ నీళ్లు ఎలా ఉపశమనం ఉంటుందో అలాంటి ఉపశమనం పొందే వార్తలు రెండు ఉన్నాయి. ఒకటి, అమెరికన్ మార్కెట్స్లో ఒక రీబౌండ్ చూసాం. దాదాపుగా ఒకటిన్నర శాతానికి పైగా రికవరీ. డౌజోన్స్, ఎస్ఎన్పి, నాస్డాక్ వీటన్నిటిలో కూడా ఒకటిన్నర శాతం మేర రికవరీ కనిపించింది. అదొక పాజిటివ్ అంశం అయితే, సో మన దగ్గర వచ్చిన జీడిపి నెంబర్స్ కూడా మరొక పాజిటివ్ అంశంగా ఉన్నాయి. India grows six point two percent in Q three, F Y twenty five forecast bump to six point five percent. So consumer spending లాంటివి ఇవన్నీ ఏదైనా సరే ఓవరాల్గా మార్కెట్స్కి, ఓవరాల్గా ఎకానమీకి మంచి గ్రోత్ ప్యాటర్న్ ఇక్కడ కనిపించింది. ఐదున్నర శాతం నుంచి దాదాపు ఆరు పాయింట్ రెండు శాతానికి ఇండియా వృద్ధి నమోదు చేసింది. అండ్ ఓవరాల్గా ఎఫ్ఐ ట్వంటీ ఫైవ్లో ఆరున్నర శాతం మేర వృద్ధి రేటు నమోదు చేస్తుందన్న అంచనాలు కూడా ఓవరాల్గా మార్కెట్స్కి ఒక పాజిటివ్ సంకేతాన్ని యాజ్ ఆఫ్ నో అయితే ఇస్తాయి. సో మండే రోజున నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మార్కెట్స్కి ఒక షార్ప్ సెల్ ఆఫ్ తర్వాత మంచి ఓవర్సోల్డ్ జోన్లో ఉన్న మార్కెట్స్ తర్వాత కొద్ది గొప్ప ఊరటనిచ్చే అంశాలుగా ఈ రెండు అయితే ఉన్నాయి. అయితే ఎంతవరకు రికవరీ అవుతుంది, రికవరీ అయిన తర్వాత సస్టైన్ అవుతుందా లేదా, ఇవన్నీ తర్వాత ప్రశ్నలు. ప్రస్తుతానికైతే ఈ దీని నుంచి కొద్దిగా బ్రేక్ తీసుకునే అవకాశం అయితే ఉంది. సాధారణంగా మార్చి నెలలో కొద్దిగా మార్కెట్స్ మొమెంటం అయితే పాజిటివ్గానే ఉంటుంది. గత చరిత్ర ఒకసారి చూసుకున్నా కూడా మార్చి నెలలో సాధారణంగా మార్కెట్స్ పాజిటివ్ టెరిటరీలో, పాజిటివ్ జోన్లోనే ఉంటాయి. వరుసగా ఇప్పుడు ఏంటంటే నిఫ్టీ నిఫ్టీ ప్రారంభమైన తర్వాత నుంచి వరుసగా ఐదవ నెలలో ఈ స్థాయిలో పతనం అవడం అనేది ఇప్పుడే మళ్ళీ మనకి కనిపిస్తుంది. కానీ మిడ్ అండ్ స్మాల్ క్యాప్ సంగతి చెప్పాల్సిన పని లేదు. పీక్ నుంచి దాదాపు ఇరవై ఐదు ముప్పై శాతం మేర పతనం అవడం ఇండెక్స్లే. స్టాక్స్ అయితే ఇక చెప్పాల్సిన పని లేదు, ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కూడా పడిపోవడం అయితే మనం చూస్తాం. సాధారణంగా మార్చి నెల గత చరిత్ర చూసుకుంటే మెజారిటీ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చిన దాఖలాలే ఉంటాయి. అండ్ దీనికి తోడు ఏంటంటే మనకి మార్చి నెలలో సాధారణంగా ఈ ఈఎల్ఎస్ఎస్ స్కీమ్స్ కానివ్వండి, వాటిల్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ట్యాక్స్ రిటర్న్ ట్యాక్స్ తగ్గించుకోవడానికి చేసే ప్రయత్నంలో భాగంగా కొద్దిగా మార్చి నెలలో లాస్ట్ మూమెంట్లో జరిగే బయింగ్ కూడా మార్కెట్స్కి కొద్దిగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో వీటన్నిటి తరుణంలో మేబీ మార్చి నెలలో కొద్దిగా ఊరటనిచ్చే అంశంగా అయితే మనం చూడవచ్చు. సో అందువల్ల కొన్ని పాజిటివ్ ఫ్యాక్టర్స్ అయితే ఉన్నాయి. మరీ అంత ఇక అసలు పోర్ట్ఫోలియో చూసుకోవడానికి ధైర్యం చేయనంత పరిస్థితి అయితే ఏం అవసరం లేదు. రికవర్ అవుతాయి, రికవర్ అవుతూనే ఉంటాయి. ఇలాంటి ఫాల్స్ ఎన్నో మనం చూస్తూనే ఉంటాం. ఇదేం కొత్త కాదు, ఫస్ట్ టైం జరిగిందైతే కాదు. కాకపోతే ఏంటంటే ఈసారి మార్కెట్స్లో విపరీతంగా డబ్బులు వచ్చేసిన తర్వాత లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఇలా ఇలా కూడా మార్కెట్స్ పడతాయా, సో ఇలా కూడా మార్కెట్స్లో నష్టాలు జరుగుతాయా అని చెప్పి కొత్తగా వచ్చిన చాలామందికి అవగాహన లేదు కాబట్టి సో ఇది ఇంత ప్యానిక్నెస్ క్రియేట్ చేస్తుంది. ఓవరాల్గా ఫిబ్రవరి నెల ఒక కాళ రాత్రిగా ఫిబ్రవరి ఓవరాల్గా డీప్ ఫ్రై చేసింది మనందరినీ కూడా, రిటైల్ ఇన్వెస్టర్స్ని ఎస్పెషల్లీ. దాదాపుగా నాలుగు నలభై లక్షల కోట్ల రూపాయల మేర ఇన్వెస్టర్ల సంపద ఆవిరైపోవడం కూడా ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం. కాకపోతే ఇంకా మార్కెట్స్కి అంతా కష్టకాలం అయిపోయిందా, అంత పాజిటివ్నెస్ అంటే అది కూడా మనం చెప్పలేము. ఎందుకంటే క్రిప్టో కరెన్సీస్లో సెల్లింగ్ గట్టి సెల్లింగ్ వస్తుంది. బిట్ కాయిన్ దాదాపు ఎనభై వేల డాలర్ల స్థాయికి రావడం కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇరవై ఏడు శాతం మేర పీక్ నుంచి కూడా కరెక్ట్ అయింది. మిగిలిన అన్ని క్రిప్టో కరెన్సీ క్రిప్టో కరెన్సీస్ అన్నీ కూడా వీక్గా ఉన్నాయి. అమెరికాలో వృద్ధి ఆశించిన స్థాయిలో ఇంకా లేదు. నెగిటివ్ ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లేషన్ గట్టిగానే ఉంది, ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించడానికి ఫెడ్ అంత సుముఖంగా లేదు. అండ్ ఇంకొకటి, జెలెన్స్కీ ట్రంప్ మధ్య ఓవల్ ఆఫీస్లో వైట్ హౌస్లో జరిగిన సమావేశం కొద్దిగా రసాభాసగా మారినట్టు అయింది. సో ఇద్దరు ఒకరికొకరు అరుచుకున్నారు. ఒక మినరల్స్కి సంబంధించిన డీల్ కుదుర్చుకోవడానికి జెలెన్స్కీ రావడము, ఇక మీరు వార్ ఆపాలి, యుద్ధాన్ని ఆపాలి, యుద్ధాన్ని ప్రేరేపించ ప్రేరేపించడం తగ్గించుకోవాలని చెప్పి ట్రంప్ హితవు పలికినప్పటికీ జెలెన్స్కీ ఆ డిక్ ఆ కిల్లర్తో నేను ఒప్పందం కుదుర్చుకోనని చెప్పి వ్లాదిమిర్ పుతిన్ మీద చేసిన వ్యాఖ్యలు. ఇక ఇలా ఒకరికొకరు మాట మాట పెరగటం, ఆయన ప్రెస్ మీట్ నుంచి బయటకు వెళ్ళిపోవడం, ఆ మినరల్స్ డీల్ ఏదైతే కుదుర్చుకుందాం అనుకున్నారో అది ప్రస్తుతానికి బ్రేక్ పడిపోవడం, ఇవన్నీ తర్వాత తర్వాత జరిగే జరిగిన పరిణామాలు. బట్ మోస్ట్లీ ఈ ఇయర్లో అయితే ఇక యుక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం దాదాపుగా తగ్గిపోయే అవకాశం, దాదాపుగా ముగిసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే యుఎస్ మద్దతు దాదాపుగా లేదు. యుఎస్ ఏంటంటే ఇంకా గతంలో ఇచ్చిన డబ్బులు, భారీ ఎత్తున డబ్బులు యుక్రెయిన్కి ఇచ్చింది, దాన్ని ఎలా రాబట్టుకోవాలనేది వీళ్ళ ఆలోచన. రష్యాతో ఒప్పందం కుదుర్చుకొని అక్కడి నుంచి ఎంతో కొంత వ్యాపారం చేసుకోవాలనేది డొనాల్డ్ ట్రంప్ ఆలోచన as a business men point of వ్యూలో. సో ఇక ఇవన్నీ ఇంటర్నేషనల్గా అంశాలు. Gold two thousand eight sixty eight seventy dollars దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తుంది. ఆయిల్ దాదాపు డెబ్బై రెండు డెబ్బై మూడు డాలర్ల దగ్గర ఉంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ప్రధానమైన వార్తలు అయితే ఇవి. Fight over a war, Trump Zelensky shouting match, already మనం దీని గురించి అయితే మాట్లాడుకున్నాం. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో no end in sight, sixteen percent fall equity benchmarks, twenty three percent border broader markets, one nought seven lakh crore market cap lost in five months. దాదాపు లక్ష నూట ఏడు లక్షల కోట్ల రూపాయల మేర ఇన్వెస్టర్ల సంపద మార్కెట్ క్యాప్ రూపంలో హరించుకుపోవడం అనేది కూడా ఇది మనం చూస్తూనే ఉన్నాం. సో ఇక వీటి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఎందుకంటే ఇవన్నీ తెలిసిన అంశాలే. నిఫ్టీ మీడియా ముప్పై శాతం, ఎనర్జీ ముప్పై ఒక్క శాతం, రియాలిటీ ఇరవై ఏడు శాతం, F M C G, you name it, అన్ని సెక్టార్లు నేల చూపులు చూస్తూ దిక్కుతోచని అయోమయ స్థితిలో ఉన్నట్టు ఇక్కడైతే కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరి చేతిలో ఏం లేదు, ఇమీడియట్గా ఎవరు ఏదైనా చేయాలనుకున్నా కూడా కుదిరే పరిస్థితి అయితే కాదు. P M meets E U's Ursula, free trade agreement అనేది ఏ రెండు నాటికి కుదిరిసే కుదిరే అవకాశం అయితే ఉంది. యూరోపియన్ కమిషన్ డెలిగేషన్ ఇండియాలో ప్రస్తుతం పర్యటిస్తున్న సంగతి మనకు తెలుసు. సో ఇది Mahakumbh capex can boost Q Q four growth. So ఇప్పుడు క్యూ త్రీ మనం చూసాం. క్యూ ఫోర్లో నెక్స్ట్ క్వార్టర్లో మేజర్గా కుంభమేళా ఎఫెక్ట్ కారణంగా hotels plus travel industry, tourism, logistics, ఇక రకరకాల ఇండస్ట్రీస్ అన్నీ కూడా బాగా మొమెంటం హై మొమెంటం క్యాచ్ చేశాయి. దాదాపు నలభై యాభై కోట్ల మందికి పైగా సందర్శించడం, డబ్బులు బయటికి రావడం, వీటితో క్యూ ఫోర్లో డిమాండ్ బాగా ఉండే అవకాశం ఉంది. అంటే క్యూ ఫోర్ కొద్దిగా రీబౌండ్ అయ్యే ఛాన్సెస్ బాగా కనిపిస్తుంది, ఎందుకంటే ఎకానమీలో సర్క్యులేషన్ ఆఫ్ మనీ బాగా జరిగింది కాబట్టి. సో ఇప్పుడు ఈసారి క్యూ త్రీలో మేజర్గా మనం కన్జ్యూమర్ స్పెండింగ్ కొద్దిగా బాగా ఉంది, ఫార్మ్ అవుట్పుట్ బాగా పెరిగి ఐదు నెలల గరిష్ట స్థాయికి, ఐదు క్వార్టర్ల గరిష్ట స్థాయికి చేరింది. ఇవన్నీ కూడా క్యూ త్రీలో జీడిపి పెరగడానికి పరోక్షంగా ప్రత్యక్షంగా దోహదపడిన కారణాలు. Your PF money ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం మేర వృద్ధి, ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం మేర వడ్డీని ఈపీఎఫ్ఓ ఇవ్వబోతోంది. దానికి ఆ వడ్డీ రేటును ఖరారు చేసింది. సో ఇది. And travel industry baths in Maha Kumbh Mela, already మనం దీని గురించి అయితే మాట్లాడుకున్నాం. ఎయిర్లైన్స్, హోటల్స్, టూర్ ఆపరేటర్స్ అందరూ కూడా భారీగా లాభపడ్డారు. Terrified on the street. So గతంలో చరిత్ర ఒక్కసారి చూసుకుంటే అక్టోబర్ ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదు మధ్య వరుసగా ఐదు నెలలు పతనం అవటం. సో ఇదే గరిష్టం. వరుసగా ఐదో నెల కూడా మార్కెట్స్ వీక్ అవడం అనేది ఇప్పుడే సందర్భంలో అప్పుడు పదిహేను శాతం మేర. అదే జూలై నవంబర్ మధ్య నైంటీ సిక్స్లో జరిగింది, అప్పుడు ఐదు నెలలు, అప్పుడు ఇరవై ఆరు శాతం మేర పతనమైంది. అప్పటితో పోలిస్తే ఇది కొద్ది గొప్ప మేలు. September November two thousand eight క్రైసిస్లో thirty seven percent మేర క్రాష్ అవ్వడం కూడా మనం చూసాం. బట్ రికవరీ అయితే ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాం కొద్ది గొప్ప. Indian stocks worst run in twenty nine years, wiping one trillion dollar in wealth may yet have legs. Already మనం దీని గురించి మాట్లాడుకున్న సంగతి. అండ్ ఎఫ్ఐఎస్ భారీ ఎత్తున సెల్లింగ్ అయితే చేశారు. దాదాపుగా పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయల మేర ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ శుక్రవారం రోజున సెల్లింగ్ చేయడం అనేది హైయెస్ట్ సింగిల్ డే సెల్ ఆఫ్గా చెప్పుకోవచ్చు ఫిబ్రవరి నెలలో. త్రూఅవుట్ the month ఈ నెల మొత్తం మీద దాదాపు ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల మేర వాళ్ళు సెల్లింగ్ చేసుకొని బయటికి రావడం కూడా ప్రధానమైన అంశం. ఎందుకంటే అంటిల్ అన్లెస్ యూఎస్లో ఒక క్లారిటీ వచ్చేదాకా ఈ వీక్నెస్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మేబీ సోమవారం రోజున చిన్న బ్లిప్ పాజిటివ్ అంశం అయితే ఉండొచ్చు కాక, బట్ సమ్హౌ ఇది మళ్ళీ భారీ ఎత్తున ఒక యూటర్న్ లాగా తీసుకుంటుంది అనుకోవడం అయితే ఆలోచన మనం చేయలేం. After Nifty records in fifth consecutive fifth successful successive monthly fall in Feb, can March seasonality pull it out of woods? Already మనం దీని గురించి కూడా డిస్కస్ చేసుకున్నాము. Zerodha sees degrowth for the first time as markets correction hit brokers.
ఇక అందరూ ఒకసారి నష్టపోతూ ఉన్నప్పుడు ఇక అందరూ దానిలో భాగం కావాల్సిందే, భాగస్వామ్యం కావాల్సిందే. డైరెక్ట్గా ప్రత్యక్షంగా మార్కెట్స్తో సంబంధం ఉన్న కంపెనీ జెరోదా కాబట్టి ఈ కరెక్షన్ అనేది వాళ్ళు కూడా ఫస్ట్ హిట్ తీసుకుంటుంది. వాల్యూమ్స్ తగ్గిపోతున్నాయి, trading ప్యాటర్న్స్ తగ్గి ప్యాటర్న్స్ మారిపోతున్నాయి, జనాలు రాక తగ్గిపోతుంది. సో జెరోదా కూడా ఎఫెక్ట్ పడిందని చెప్పి వెల్లడించింది. అవుట్ ఆఫ్ చార్జ్ ఎలా హీరో ఎలక్ట్రిక్ సో ఇక దివాలా స్థాయికి చేరుకుంది. Once a first mover in E V two wheelers, Hero Electric now writes insolvency. దివాలా దిశగా అడుగులు వేస్తుంది Hero Electric as of now చూస్తే. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో lower tariffs can spur seven percent growth, boost competitiveness. So అది benchmark indices stumble two percent after fresh U S tariff shocker. Growth picks up to six point two in Q three, F Y twenty five projection six point five పర్సెంట్గా ఉంది అనేది కూడా ఇక్కడ ఒక డేటా. జిందాల్ వరల్డ్ వైడ్ ఇరవై శాతం మేర పెరిగింది. Abbott India all time hit చేసింది. ప్రూడెంట్ కార్పొరేట్ అడ్వైజరీ రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే two week average volumes seventy eight times వాల్యూమ్స్తో stock ఆరున్నర శాతం మేర క్రాక్ క్రాక్ అయింది. నిఫ్టీ IT నాలుగు శాతం మేర పతనమైంది. గ్రోత్ కన్సర్న్స్ అంటిల్ అన్లెస్ మనకి యూఎస్ ఒకటి ప్రధానమైన ఇది, యూఎస్ రికవర్ కానంత వరకు IT stocks, IT సెక్టార్స్లో వీక్నెస్ ఉంటుంది. But I'm very confident SIP పద్ధతిలో IT సర్వీసెస్ని, IT related స్టాక్స్ని మనం థిమాటిక్ ఫండ్ ఒకటి సెలెక్ట్ చేసుకుని సిప్ పద్ధతిలో కనీసం ఒక నాలుగైదేళ్ళ టైం ఫ్రేమ్లో మనం పెట్టుకొని చేసుకోగలిగితే సో IT కూడా మంచి రిటర్న్స్ ఇచ్చే ఛాన్సెస్ అవుతున్నాయి. బట్ సిప్ ఉండాలి, బట్ వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే ఈ థిమాటిక్ ఫండ్స్లో ఐటీని మీరు సెలెక్ట్ చేసుకోండి. Mid cap follow small caps into bear territory as sell off intensifies. ఇక స్మాల్ క్యాప్ దాటి మిడ్ క్యాప్ కూడా ఈ జాడ్యం అందు అంటుకుంది. ఓవరాల్గా నిఫ్టీ ఫిఫ్టీలోనే పవర్ గ్రిడ్ దాదాపు పదహారు శాతం మేర, భారత్ ఎలక్ట్రానిక్స్ పదిహేను, ట్రెంట్, టీసీఎస్, హీరో మోటో ఇవన్నీ పదిహేను పదహారు శాతం మేర పతనమవడం ఫిబ్రవరి నెలలో. కొద్ది గొప్ప finance related stocks Shriram finance, Bajaj finance, Finserv, Hindalco, Axis bank అనేవి కొద్దిగా ఊరటనిచ్చే ఇచ్చి కొద్దిగా లాభాల్లో అయితే మనకు కనిపిస్తున్నాయి. Wire and cable market has room for another player says UltraTech. UltraTech చెప్తోంది. సో ఇంకా మా మేము కూడా ఈ స్పేస్లోకి వచ్చి కొద్దిగా సొమ్ము చేసుకునే అవకాశం ఉంది, అంత రూమ్ ఇంకా అంతటి వెసులుబాటు ఉంది అన్నట్టుగా కూడా అల్ట్రాటెక్ చెప్తోంది. పద్దెనిమిది వందల కోట్ల రూపాయల మేర ఈ మార్కెట్లో వీళ్ళు ఇన్వెస్ట్ చేయబోతున్నారు. ముప్పై ఐదు నుంచి నలభై లక్షల కిలోమీటర్ల కెపాసిటీ ఈ డివిజన్ ఉంటుంది అని చెప్పి ఈ కంపెనీ అయితే చెప్తోంది. Company expects the wire and cable industry దాదాపు రాబోయే ఐదేళ్ల కాలంలో పదమూడు శాతం మేర వార్షికంగా వృద్ధి చెందే అవకాశం ఉంది. తమకి internal rate of return for the investment is twenty five percent with R O C E twenty percent దాకా ఉంటుందనేది యాజమాన్యం చెప్తున్న మాట. ఇందులో మెజారిటీ వైర్స్కి అరవై శాతం, కేబుల్స్కి నలభై శాతం మేర మిక్స్ ఉండబోతోంది. కొద్ది గొప్ప నిన్న పాలీక్యాబ్ లాంటివి తేరుకోవడం కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు మొన్నటి డీప్ షాక్ తర్వాత. ఏదైనా సరే ఇలాంటి పరిణామాలు వచ్చినప్పుడు ఒక బయింగ్ ఆపర్చునిటీగా తీసుకోవచ్చు, ఈవెన్ అల్ట్రాటెక్ లాంటివి. బట్ నిజంగా అంత రామిఫికేషన్ చేస్తుందా, అంతంత పేరున్న కంపెనీస్ పతనం అవుతాయంటే గత చరిత్ర ఎప్పుడు చూసుకున్నా కూడా అదే మనకు కనిపిస్తూ వచ్చింది. సో ఈ పిడిలైట్ ఏం చేసింది, ఏషియన్ పెయింట్స్ లాంటివి, ఇలాంటివన్నీ కూడా అంటే ఎంత గ్రోత్ ప్యాటర్న్ ఉండి, అంటే ఎంత మనకి పేరెంటేజ్ ఉండి, బ్రాండ్ లీనియేజ్ ఉండి, ఇవన్నీ ఎంత అనుకున్నా కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనకి ఏదన్నా పోటీ వచ్చినప్పుడు, ఏదైనా ఇది ఇష్యూ వచ్చినప్పుడు తట్టుకొని నిలబడడం కష్టమవుతుంది. రీసెంట్గా బాలాగారు ఒక మెసేజ్ ఒకసారి పంపిస్తూ దానిలో చూస్తే ఒక్కసారి షీలా ఫోమ్స్ మంచి పేరున్న కంపెనీయే, ఎయిట్ ఇయర్స్గా zero return. Relaxo seven plus returns, seven years plus అయిపోయింది, జీరో రిటర్న్స్. సింఫనీ మంచి పేరున్న కంపెనీ, పది సంవత్సరాల నుంచి zero returns. Whirlpool, Bata, Bosch, M G L, V S T, D L F ఇలాంటివన్నీ కూడా నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి కొన్ని సంవత్సరాల క్రితం నుంచి చూస్తే. అందువల్ల స్ట్రాంగ్ బ్రాండ్ నేమ్ ఉన్నప్పటికీ కూడా భారీ లాభాలు ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. అందువల్ల నేమ్స్ని దృష్టిలో పెట్టుకొని స్టాక్స్ని పిక్ చేసుకోవడం కాకుండా నిజంగా దానికి పొటెన్షియల్, ఆ బిజినెస్కి పొటెన్షియల్ ఉందా లేదా అన్నది మనం స్టాక్ సెలెక్షన్లో ప్రధానంగా చూడాల్సిన అంశం. సో ఇది వారాంతంలో ప్రధానమైన వార్తలు, విశ్లేషణలు. Thank you so much.